Hi, నమస్తే, welcome back to it's Harika. ఈరోజు పాతకాలంలో చేసే విధంగా నోరూరించే అమ్మమ్మ చేతి చేపల పులుసు. ఈ చేపల పులుసును పాతకాలంలో చేసే విధంగా అసలు మసాలా వాడకుండా టేస్టీగా ఓల్డ్ is gold అన్నట్టు చేపల పులుసును ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. ఇప్పుడు మనం చేపలను పులుసు చేయాలన్నా కర్రీ చేయాలన్నా ముందుగానే మసాలాను ప్రిపేర్ చేసేసుకుంటున్నాం. అదే పాతకాలంలో అయితే అసలు మసాలా వాడకుండా చేపలను పులుసు చేసేవారంటండి. ఆ అమ్మమ్మ చేసే విధంగా పాతకాలపు స్టైల్లో చేపల పులుసును ట్రై చేసి ఒక్కసారి టేస్ట్ చూస్తే మీరు ఎప్పుడు చేపల పులుసును చేసినా తప్పకుండా ఇదే విధంగా చేపల పులుసును చేసుకుంటారు. టేస్ట్ అంత బాగుంటుంది. చేపలలో రకాలు ఉంటాయి కదండి, మీరు ఏ చేపను తీసుకున్నా సరే నేను చూపించే ప్రాసెస్లో ట్రై చేయొచ్చు. మేము 1 కేజీ ఫిష్ని తీసుకుని నీట్గా ఇలా కట్ చేయించి తెచ్చుకున్నాము. ఈ చేప ముక్కలకు ఉప్పు, పసుపు, నిమ్మరసం పట్టించి 5 మినిట్స్ పక్కన పెట్టుకుంటే చేప ముక్కలు చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. 5 మినిట్స్ తర్వాత చేప ముక్కలు నీట్గా వాష్ చేసుకోండి. నెక్స్ట్ చేపల పులుసు చేయటానికి ఫస్ట్ చింతపండును నానబెట్టుకోవాలి. 1 కేజీ చేపలకు పెద్ద నిమ్మకాయ అంత చింతపండును తీసుకుని ఒక బౌల్లో వేసుకుని వాటర్ను వేసి చింతపండు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ చేపల పులుసు వండటానికి వీలుగా ఉండేలా ఏదైనా ఒక గిన్నెను తీసుకోండి. నేను చేపల పులుసును మట్టి గిన్నెలో చేస్తున్నాను. మట్టి గిన్నెలో చేపల పులుసు కూడా టేస్ట్ బాగుంటుంది. చేపల పులుసు వండే గిన్నెలో చేప ముక్కలను ఒకదాని పక్కన ఒకటి ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం చేపల పులుసు వండాలి అంటే ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసుకుని, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చేప ముక్కలను వేసి నెక్స్ట్ ఉప్పు, కారం, మసాలా ఇలా 1 by 1 అన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాము. అదే పాతకాలంలో అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా చేపల పులుసు ఉండే గిన్నెలో క్లీన్ చేసుకున్న చేప ముక్కలను వేసుకుని ఫస్టే ఇంగ్రీడియంట్స్ అన్ని వేసి చేప ముక్కలకు పట్టించి ఆ తర్వాత స్టవ్ మీద పెట్టి చేపల పులుసు ఉడికించేవారంట. ఈ చేపల పులుసుకు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చేపల పులుసులో వేసి ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. నేను 1 కేజీ చేప ముక్కలకు తగ్గట్టుగా ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను. హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల ఉప్పు, నెక్స్ట్ కారం. కారం మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. మేము 4 to 5 spoons వరకు కారాన్ని వేసుకుంటున్నాము. అలాగే ఈ చేపల పులుసులో మా అమ్మమ్మ పచ్చిమిర్చిని వేయట్లేదండి, మీకు ఇష్టమైతే పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. నెక్స్ట్ 2 ఆనియన్స్ను ఇలా సన్నగా తురిమి వేస్తున్నాను. మీరు మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకునైనా ఆనియన్ పేస్ట్ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఆయిల్ 4 స్పూన్స్ వేస్తున్నాము. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో వేసిన ఉప్పు, కారం, పసుపు, ఆనియన్ పేస్ట్, ఆయిల్ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చేప ముక్కలకు పట్టేలా చేతితో బాగా కలుపుకోవాలి. ఈ చేపల పులుసును వండే ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేప ముక్కలకు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలా ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండును ఇలా చిక్కగా రసం తీసుకోవాలి. చేపల పులుసులో చాలామంది చింతపండు రసాన్ని వాటర్ ఎక్కువగా వేసి రసంలా పోస్తారండి. అలా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ను తక్కువగా వేసి చిక్కగా చింతపండు రసాన్ని వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ వన్ టైం చిక్కగా చింతపండు రసాన్ని వేసిన తర్వాత మిగిలిన చింతపండులో సేమ్ మరలా కొంచెం వాటర్ వేసి రసం తీసి వేసుకుంటున్నాను. చేపల పులుసు ఉడుకుతున్నప్పుడు ముక్కల్లో నుండి వాటర్ వస్తుంది. అందువలన మనం చింతపండు రసంలో వాటర్ని తక్కువగా వేసి చిక్కగా రసం పోస్తే సరిపోతుంది. నెక్స్ట్ చింతపండు రసం చేప ముక్కలకు పట్టేలా ఇలా ఒకసారి కలుపుకుంటున్నాను. పాతకాలం స్టైల్లో చేపల పులుసులో వేసే ఇంగ్రీడియంట్స్ ఆల్మోస్ట్ వేసేసినట్టేనండి. పాతకాలంలో అసలు మసాలా వాడకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో వీడియోలో చూపించినట్టుగా ముందుగానే చేప ముక్కల్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చేప ముక్కల్ని కలిపి తర్వాత చేపల పులుసును ఉడికించేవారంటండి. చేప ముక్కల్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా కలిపిన తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఈ గిన్నెను పెట్టుకుని గిన్నెపై మూత పెట్టుకుని చేపల పులుసును కంప్లీట్గా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చేపల పులుసును ఉడికిన వెంటనే తినే కంటే 12 అవర్స్ తర్వాత చేపల పులుసు తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి మీరు ఎప్పుడు చేపల పులుసు వండినా మార్నింగ్ కనుక వండితే ఈవినింగ్ టేస్ట్ చూడండి, ఈవినింగ్ కనుక వండితే నెక్స్ట్ డే మార్నింగ్ టేస్ట్ చూడండి. టేస్ట్ డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. చేప ముక్కలకు ఫ్లేవర్ పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో గిన్నెపై ఉన్న మూతను తీసి చేపల పులుసును గెరిటతో కలపకుండా గిన్నెను ఇలా చేతితో పట్టుకుని కలపండి, ముక్క విరిగిపోకుండా ఉంటుంది. కొంతమంది చేపల పులుసు గ్రేవీని ఇష్టపడతారు. మీరు తినేదాన్ని బట్టి గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకోండి. లాస్ట్లో కొంచెం చేపల పులుసును గెరిటతో తీసుకుని టేస్ట్ చూడండి. ఉప్పు కారం ఏమైనా తక్కువగా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. చేప ముక్కల్లో చింతపండు రసాన్ని చిక్కగా పోసాను కదండి, అయినా చేప ముక్కల్లోంచి వాటర్ బాగా వచ్చింది. ఇక చివరిగా పాతకాలంలో చేపల పులుసులో వేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అది ఏమిటా అనుకుంటున్నారా? వెన్నపూసండి. చేపల పులుసులో వెన్నపూస వేస్తే ఆ టేస్టే వేరు. నేను 2 స్పూన్స్ వెన్నపూస వేసుకుంటున్నాను. చేపల పులుసులో వెన్నపూసను 2-3 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేస్తామనంగా వేసుకోవాలండి. ఇంకా చివరిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. వెన్నపూస చేపల పులుసులో కలిసేలా గిన్నెను చేతితో పట్టుకుని ఇలా ఒకసారి కలుపుకుని గిన్నెపై మూత పెట్టి జస్ట్ 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, చేపల పులుసు కనుక మట్టి గిన్నెలో వండేటట్లయితే గ్రేవీ కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎందుకంటే మట్టి గిన్నె మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. చేపల పులుసు నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పల్లెటూరి స్టైల్లో నోరూరించే అమ్మమ్మ చేతి చేపల పులుసు రెడీ. అసలు చేపల పులుసు స్మెల్లు కలరు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీరు ఎప్పుడు చేపల పులుసును చేసినా మసాలాను వేసే చేపల పులుసు వండి ఉంటారు. కానీ ఒక్కసారి పాతకాలపు స్టైల్లో నేను చూపించిన విధంగా చేపల పులుసును మసాలా లేకుండా ఈజీగా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు చేపల పులుసు చేసినా ఇదే విధంగా వండుతారు.
నేను చూపించిన ప్రాసెస్లో తప్పకుండా చేపల పులుసును ట్రై చేసి టేస్ట్ చూడండి. ఓల్డ్ is gold అని మీరే అంటారు. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా వీడియోస్ను షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం it's Harika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support me.